హలో అందరికీ, welcome to foodlovemoni channel. స్పీడ్గా అయిపోయే పలావ్ రైస్ చేద్దామా ఈరోజు మనము. మొదల మనము ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యారెట్స్ కట్ చేయాలి. నెక్స్ట్ టమాటోస్, నెక్స్ట్ పచ్చిమిర్చిపాయి, ఇంకేమో కొత్తిమీర.
నేను ఆయిల్ కోసము టాటా వారి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడుతున్నాను. ప్రస్తుతానికి గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఈ రెసిపీకి నెయ్యి కూడా కావాలి. ముందుగా పాన్లో నెయ్యి వేసాను, తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ అండ్ నెయ్యి వేడెక్కినాక మనకి పలావ్ దినుసులు తీసుకోవాలి. పలావ్ దినుసులు వచ్చేసి దాల్చిన చెక్క, యాలక్కాయలు అండ్ బిర్యానీ ఆకు, షహీ జీరా తీసుకోవాలి. మరాఠీ మొగ్గ కూడా వేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిరపకాయ, ఈ కోసేసిన వెజిటబుల్స్ అన్నిటినీ వేసుకొని తిప్పాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను షార్ట్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా పెట్టాను. అంటే అల్లం పేస్ట్ విడిగా, వెల్లుల్లి పేస్ట్ విడిగా పట్టాను. ప్రాసెస్ చేసే ముందే మనము బియ్యంని నానబెట్టుకోవాలి. బియ్యము అరగంట నానితే మంచిది. పలావ్ నార్మల్ రైస్తోనే చేశాను. సో గ్లాసు బియ్యంకి 2 గ్లాసుల వాటర్ వేశాను. బియ్యం నానుతూ ఉండగా ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ వేయించుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ వేగాక మీద పుదీనా కూడా వేసి కొంచెం సేపు లైట్గా వేయించుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసేస్తున్నాను. తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని నాకు ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. మీరు ప్రిపేర్ చేసే క్వాంటిటీని బట్టి మీరు ఆ సాల్ట్ వేసుకోవాలి. దీనికి కారం అవసరం ఉండదు, ఎందుకంటే మనము ఈ రెసిపీతో పాటు కర్రీ చేసుకుంటాము. అయితే ఆ రోజు ఈ రెసిపీతో పాటు చికెన్ కర్రీ చేసుకున్నాము. నాన్ వెజ్ కర్రీ చేసుకోవాలని రూల్ ఏం లేదు, మనం ఏదైనా వెజ్ కర్రీ కూడా చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టు అంతా కలుపుకున్నాక వాటర్ పోసుకోవాలి. మామూలు రైస్తో చేశాను కాబట్టి ఒక కప్పుకు 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. వాటర్ని బాగా మరగ కాచుకోవాలి. మరగ కాచుకున్న తర్వాత మనము రైస్ని వేయాలి. బాయిల్ అంటారు కదా, అలా అవ్వాలి వాటరు. ఈ క్లిప్లో చూపిస్తున్నట్టు మాకు వాటర్ ఇంకా మరుగుతూనే ఉన్నాయి, అందుకే నేను ఇంకా రైస్ని యాడ్ చేయలేదు. వాటర్ మరిగాక ఒకసారి తిప్పుకుంటున్నాను నేను. తర్వాత నేను రైస్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Food Love Moni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి రైస్తో పాటు. రైస్ ఉడకడానికి మనము ఇంకా మూత పెట్టేయాలి. అలా అన్నము వాటర్ బాయిల్ అవుతూ ఉండగా నేను వీడియోలో చూపించినట్టు మూత పెట్టేసాను.
మూత పెట్టాక.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి రైస్ని, అప్పుడే అంతా ఈవెన్గా కుక్ అవుతుంది మనకి. ఉడికిన తర్వాత మన పలావ్ రెడీ అయిపోయినట్టే. Thanks for watching.